Hi friends, welcome to my channel Jathin Poojitha food court. ఈరోజు మేము చేయబోయే రెసిపీ ఎంతో రుచికరమైన సొరకాయ పులుసు. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని దానిలో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత దంచుకున్న వెల్లుల్లి, ఎండుమిర్చి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఇంగువ వేసుకొని కొంచెం చిటపట్లాడనివ్వాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు 1 కప్పు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు, సొరకాయ ముక్కలు వేసుకొని దానిలో రుచికి సరిపడినంత ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసుకొని సొరకాయ ముక్కలు ఇలా మగ్గిన తర్వాత దానిలో మనం ముందుగా ఉడికించుకొని మెదిపి పక్కన పెట్టుకున్న ముద్దపప్పుని వేసుకొని దానిలో 1.5 టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత 1 కప్పు చింతపండు గుజ్జును 1 గ్లాస్ వాటర్ వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇది ఇలా ఉడికిన తర్వాత ఒక చిన్న బెల్లం గడ్డను కూడా వేసుకొని మరో 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆపేసుకోవాలి. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని దానిలోకి సర్వ్ చేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన సొరకాయ పులుసు రెడీ. మా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.